నా పేరు డాక్టర్ బి సునీత, గృహ విజ్ఞాన శాస్త్రవేత్తగా Krishi Vigyan Kendra Amadalavalasa యందు పనిచేస్తున్నాను. డాబా పై కూరగాయల పెంపకం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పండ్లు, ఆకుకూరలు మనకి మన ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనది. ఇవి మన శరీరానికి ఎన్నో పోషక విలువలను కలిగి ఉండి ఏ రోగాల బారిన పడకుండా ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. దీని దృష్ట్యా ప్రతి మనిషి అనేక మంది శాస్త్రవేత్తల నిపుణులు సలహా మేరకు ప్రతిరోజు రెండు వందల యాభై గ్రాముల ఆకుకూరలు, పండ్లను క్రమం తప్పకుండా మనం తీసుకోవాలి. పెరటి తోటలు మరియు మిద్దె తోటలను పెంచుకోవడం ఎంతో ముఖ్యం. ముఖ్యంగా మిద్దె తోటలు పెంపకంలో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మిద్దె చాలా దృఢంగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే సూర్యరశ్మి అంతా బాగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే మనము నీళ్లు కిందకి వెళ్లకుండా మనము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా డాబాపై సూర్యరశ్మిని చక్కగా ఉండేటట్టు కూడా మనము దాన్ని ప్లాన్ చేసుకోవాలి. తీగజాతి మొక్కలను, ఆకుకూర మొక్కలను, కూరగాయ మొక్కలు నాటుకోవాలి. ఈ నాటుకునేటప్పుడు వీటిని కంటైనర్లో కానీ, అలాగే పోట్రేలో కానీ, గ్రో బ్యాగ్స్ లో కానీ మనం విత్తుకోవాలి. డాబా పైన గార్డెన్ మనము చేసినప్పుడు నీళ్లు నిల్వ ఉండకుండా చక్కగా వెళ్ళేటట్టు, మట్టి అంతా నిల్వ ఉండకుండా ఉండేటట్టు చూడాలి. అలాగే నీళ్లు సదుపాయం చక్కగా ఉండేటట్టు కూడా మనం చూసుకోవాలి. చిన్న చిన్న పనిముట్లు అయినా పారను, అలాగే నీళ్లు స్ప్రే చేసేవి వస్తువులను, అలాగే ఆ అలాంటి చిన్న చిన్న వస్తువులన్నింటిని కూడా మనము సమకూర్చుకోవాలి. కలుపు లేకుండా కూడా చూసుకోవాలి. ఇప్పుడు ముఖ్యంగా మనం ఆ బ్యాగ్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అని అంటే, మట్టిని ఏ విధంగా నింపాలి అని అంటే ఒకటి ఈస్టు ఒకటి ఈస్టు ఒకటి ఈ పాలలో మట్టిని, అలాగే వర్మీ కంపోస్ట్ని, ఇసుకను కలిపి ఒక మిశ్రమంలాగా కలుపుకుని ఆ బ్యాగ్లో మనం వేసుకోవాలి. వేసుకుని అప్పుడు బెండ, గోరుచిక్కుడు అలాంటి వాటిని విత్తుకోవాలి. చేసుకోవడం వల్ల మనకి మంచి ఆరోగ్యాన్ని, తాజా కూరగాయలను, పండ్లను తీసుకోవడమే కాకుండా మంచి ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఉపయోగపడుతుంది.